హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి లివరు కాలుస్తున్న కడ్డికి చెక్కి బాగా కాల్చి మా వారికి తినిపిస్తా. టేస్ట్ చేసి చెప్తాడు ఎట్లా ఉండేది. అందరూ వీడియోలలో పెడుతున్నారు కదా యూట్యూబ్లో లివర్లు కాల్చి, నేను కూడా ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ట్రై చేసి మా వారికి పెడతా అనమాట, చూసి చెప్తాడు.
నా మీద ప్రయోగం చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంకంతే కదా.
ఈ లివర్లు బాంబు లెక్క పేలుతాయంట ఫ్రెండ్స్. ఆయిల్లో వేసుకున్నప్పుడు అందుకు జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కాల్చిన అనమాట. ఇప్పుడు మా వారికి ఇస్తా, చూసి చెప్తాడు టేస్ట్ ఎట్లా ఉండేది. చూడండి టేస్ట్ చూస్తున్నాడు.
ప్రయోగం నా మీద.
బాగుందా?